ఒక్కసారి స్లిప్ చూడండి. ఇది డాక్టర్ రాసిన ప్రిస్క్రిప్షన్ లాగే ఉంది, కానీ ఇది 31 సంవత్సరాల డాక్టర్ ఒంటి మీద ఉన్న ఇంజూరియస్ లిస్ట్ అండి. తను తన ప్రాణం కాపాడుకోవడానికి ఎంతో ప్రయత్నించింది. ఆ గాయాల ముందు ఉన్న లిస్టుతో మాత్రం తను మాత్రం ఓడిపోయింది. తన ఒంటి మీద ఎన్నో గాయాలు, అలానే కంట్లో నుంచి, నోట్లో నుంచి, ప్రైవేట్ పార్ట్స్లో నుంచి కూడా చాలా బ్లీడింగ్ అయిపోయింది. లోకి వెళ్ళే ముందు అసలు ఏం జరిగింది ఏంటంటే ఈ వీడియోలో అయితే చూడండి. August 8, 2024 RG Kar hospital and కాలేజ్లో తను సెకండ్ ఇయర్ పోస్ట్ గ్రాడ్యుయేట్ అయితే చేస్తుంది. 31 ఇయర్స్ సంవత్సరాలు ఉన్న అమ్మాయి ట్రైనీ డాక్టర్ అండి. తను నైట్ డ్యూటీ చేసిన తర్వాత కొలీగ్స్తో కలిసి తనైతే డిన్నర్ అయితే కంప్లీట్ చేసేసుకుంది. డిన్నర్ 2 o'clockకి కంప్లీట్ చేసిన తర్వాత తెల్లారుజామున వాళ్ళ ఫ్రెండ్స్ అందరూ అయితే వెళ్ళిపోయారు. తను 36 అవర్స్ డ్యూటీలో ఉండటం వల్ల తను చాలా నీరసం అయిపోయి కాసేపు రెస్ట్ తీసుకుందామని చెప్పేసి అయితే రెస్ట్ తీసుకుందాం అని వెళ్ళింది. అలానే ఆ హాస్పిటల్లో ఏంటంటే రెస్ట్ రూమ్ లేకపోవడంతో తను సెమినార్ హాల్లో అయితే రెస్ట్ అయితే తీసుకుంటుంది. ఇంకా నెక్స్ట్ డే ఆగస్టు 9న ఇలా కొలీగ్స్ అందరూ వెళ్ళి చూసేసరికి తను సెమీ న్యూడ్గా అయితే కనిపించింది. అసలు ఏమైంది ఏంటి అని తను బ్లడ్ అంతా తన బాడీ మొత్తం బ్లడ్, మ్యాట్రసెస్ మొత్తం బ్లడ్తో నిండిపోవటం, అలానే తన బాడీ పైన ఎవరో గీరేసి రక్కేసి ఉన్న ఘాట్లు, అలానే తను కాళ్ళు వచ్చేసి 90 డిగ్రీస్లో కనిపించడం, ఇవన్నీ అయితే వాళ్ళు అయితే చూసారు. చూసిన వెంటనే పోలీసులకైతే ఇన్ఫార్మ్ చేసేసారు. ఇన్ఫార్మ్ చేసిన వెంటనే పోలీసులు వచ్చేసి అక్కడ ఇంట్రాగేషన్ అయితే స్టార్ట్ చేశారు. అలా చేసిన వెంటనే తను ఒంటిపైన తన లిప్స్ అయితే కాళ్ళు చేతులు కొన్ని అయితే విరగొట్టేశారు. అలానే లిప్స్ని కూడా చాలా విపరీతంగా ఫేస్ పైన ఘాట్లు పెట్టేయటం, అలానే లిప్స్ని పగిలిపోయినట్లుగా కొరికేయటం, ఇలా అయితే చాలా దారుణంగా అయితే చేశారు. అలానే అసలు ఏం జరిగింది ఏంటని చెప్పి ఇంట్రాగేషన్ చేసిన తర్వాత పోలీసులు వాళ్ళ పేరెంట్స్కి అయితే ఇన్ఫార్మ్ చేశారండి. పేరెంట్స్కి ఇన్ఫార్మ్ చేసిన వెంటనే వాళ్ళ పేరెంట్స్ అయితే వచ్చారు. వాళ్ళ పేరెంట్స్ వచ్చిన తర్వాత 3 అవర్స్ వరకు తనకి వాళ్ళ పాపనైతే చూపించలేదు. చూపించకుండా మీ పాప సూసైడ్ చేసుకుందని చెప్పేసి అయితే వాళ్ళకైతే ఇంటిమేషన్ అయితే ఇచ్చారు. ఆ 3 అవర్స్ తర్వాత వాళ్ళని లోపలికి పంపించి వాళ్ళ పాపను చూపించినప్పుడు ఉన్నదని చెప్పేసి వాళ్ళు చెప్పిన వెంటనే నమ్మేశారు. నమ్మేసిన తర్వాత వాళ్ళ ఫాదరు తనైతే ఒక పిక్ అయితే తీసేసి వాళ్ళ రిలేటివ్స్కి అయితే షేర్ చేశారు. రిలేటివ్స్కి షేర్ చేసిన వెంటనే ఇలా కూడా చెప్పారు, పాప ఇలా సూసైడ్ చేసుకుందంట అని. అందరు రిలేటివ్స్కి షేర్ చేసినప్పుడు అందులో ఒక ఆమె చూసి కాళ్ళు 90 డిగ్రీస్లో ఉండటం అబ్జర్వ్ చేసి, అలానే ఒంటిపైన ఉన్న గాయాలను చూసి ఇదంతా తను చాలా బాగా అబ్జర్వ్ చేసి ఇది సూసైడ్ కాదు మర్డర్ అని చెప్పేసి అయితే తనైతే వాళ్ళ ఫాదర్తో చెప్పారు. వెంటనే తను గట్టిగా అడగటం ద్వారా పోస్ట్ మార్టంకి అలా తీసుకెళ్లారు. పోలీసులు ఇది సూసైడ్ కాదు మర్డర్ అని అయితే డిక్లేర్ చేశారండి. అలా తెలిసిన తర్వాత కొంతసేపటికి ఇది పోస్ట్ మార్టం తర్వాత తేలింది ఏంటంటే ఇది మర్డర్ కూడా కాదు, తను రేప్ చేశారని అయితే తెలిసింది. ఆ రేప్ చేసిందని తెలిసిన వెంటనే అలానే తన బాడీలో ఉన్న తను అలా చేసేటప్పుడు మాట్లాడకుండా అరవకుండా ఉండడానికి థైరాయిడ్ ఇక్కడ గొంతు దగ్గర ఉంటుంది కదా, దాన్ని కూడా అయితే విరిపేశారు. అలానే ఇది రేప్ అని తెలిసిన వెంటనే ఇక్కడ ఈ జూనియర్ డాక్టర్స్ ఒక ఎమర్జెన్సీ డిపార్ట్మెంట్ తప్ప మిగిలిన వాళ్ళందరూ అయితే డిపార్ట్మెంట్స్లో పోస్ట్ గ్రాడ్యుయేట్ వాళ్ళైతే ఇంకా వర్క్ చేయడం అయితే ఆపేశారండి, ఒక ఎమర్జెన్సీ తప్ప.
వర్క్ ఆపేసేసి ఈ డాక్టర్స్ అందరూ ధర్నా చేయడం అయితే స్టార్ట్ చేశారు. ఇది ఓన్లీ కోల్కతాలోనే కాదు, ముంబై, ఢిల్లీ, అలానే మహారాష్ట్ర, గోవా ఇలా చాలా చాలా ప్లేసెస్లో అయితే ఇలా ధర్నా చేయడం అయితే స్టార్ట్ చేశారండి. స్టూడెంట్స్ అందరికి సంబంధించిన వాళ్ళందరూ, అంటే దీనికి ఈ కారణానికి సంబంధించిన వాళ్ళందరూ అఫీషియల్గా రిజైన్ చేయాలి అని చెప్పేసి అయితే the resident doctors association వాళ్ళందరూ అయితే చేశారండి. ఇన్వెస్టిగేషన్ స్టార్ట్ చేసినప్పుడు అసలు ఈ సీసీ కెమెరా చెక్ చేస్తే వాళ్ళందరినీ అయితే వీళ్ళు ఇన్వెస్టిగేషన్ రూమ్కి అయితే తీసుకెళ్ళిపోయారండి. తీసుకెళ్ళిన తర్వాత అక్కడ వాళ్ళ దగ్గర ఉన్న మొబైల్స్ మొత్తాన్ని అయితే వీళ్ళైతే తీసేసుకున్నారు. తీసేసుకొని ఇన్వెస్టిగేషన్ అయితే స్టార్ట్ చేశారు. అలానే ఇది జరిగిన ప్లేస్లో అయితే ఒక బ్లూటూత్ అయితే కనిపించింది. బ్లూటూత్ కనిపించిన వెంటనే వీళ్ళు ఏం చేశారంటే వీళ్ళ దగ్గర మొబైల్స్ ఉన్నాయి కాబట్టి దీన్ని కనెక్ట్ చేసి అయితే చూశారు. కనెక్ట్ చేసి చూసిన తర్వాత సంజయ్ రాయ్ అనే మొబైల్ తన మొబైల్కి అయితే ఇదైతే బ్లూటూత్ అయితే కనెక్ట్ అయిపోయింది. సర్వీస్ వాలంటీర్, సివిక్ సర్వీస్ వాలంటీర్స్ని అయితే వర్క్ని అయితే స్టార్ట్ చేశారు. ఇది వచ్చేసి 12,000 అయితే ఉంటుంది. అంటే పోలీసులకి ఇన్ఫర్మేషన్ అయితే ఇవ్వడానికి అయితే వీళ్ళని అయితే అపాయింట్మెంట్ చేసుకుంటారు. అపాయింట్మెంట్ చేయడానికి వీళ్ళ వర్క్ అండి. అంటే పొలిటికల్గా పార్టీ వాళ్ళ గురించి అయినా సరే, లేకపోతే ఇంకా బయట జరిగే సిచ్యువేషన్స్ గురించి అయినా సరే పోలీసులకి ఇన్ఫర్మేషన్ అయితే వీళ్ళు సివిక్ సర్వీస్ వాళ్ళు అయితే ఇస్తారు. గురించి అయితే బయట కూడా అంటే తన సరౌండింగ్స్లో కూడా చాలా నెగిటివ్గా వినిపించింది. అలానే పైన అలానే బైక్ పైన కూడా కేపీ అని అయితే రాయించుకుంటాడు. కేపీ అంటే కోల్కతా పోలీస్ అని. అంటే తను చేసేది సివిక్ సర్వీస్ వాలంటీర్ జాబ్ అయినా సరే తను పోలీస్ లాగా అయితే బిహేవ్ చేయటం, బయట వాళ్ళతో వల్గర్గా ఉండటం, అలానే నెగిటివ్గా అంటే అమ్మాయిలను ఎవరైనా కనిపిస్తే వాళ్ళని నెగిటివ్గా ట్రీట్ చేయడం ఇలాంటివి అయితే చేసేవాడంట. ఆర్జీకర్ మెడికల్ దాంట్లో అవుట్ పోస్ట్మెంట్ అయితే చేశారు. ఈ బయోడేటా అయితే వచ్చేసి వాళ్ళ మదరు అలానే ఇద్దరు సిస్టర్స్ అయితే ఉన్నారు. వీళ్ళు ముగ్గురు కూడా కోల్కతా పోలీస్ సంబంధించిన డిపార్ట్మెంట్స్లో అయితే చేస్తున్నారట. అలానే వీళ్ళ దీనికి వచ్చేసి 4 పెళ్ళిళ్ళు అయితే అయినాయండి. అందులో ముగ్గురు అయితే ఇతను పెట్టే టార్చర్ని భరించలేకైతే డైవర్స్ ఇచ్చేసి అయితే వదిలేశారు. అలానే నాలుగో ఆమె అయితే తనకి క్యాన్సర్ రావడం వల్ల తనైతే చనిపోయింది. ప్రజెంట్ అయితే ఇతనికి అయితే వచ్చు. తిను అలా చేసేటప్పుడు ఈ సంజయ్ రాయ్ అలా చేసేటప్పుడు తన డాక్టర్ని అలా చేసేటప్పుడు తనకి వచ్చిన బాక్సింగ్ని కూడా అయితే యూజ్ చేశాడు అని చెప్పి అయితే తేలింది. ఆ టైంలో హాస్పిటల్కి ఎందుకు వెళ్ళాడు, అలానే ఈ సిచ్యువేషన్ జరిగేటప్పుడు అక్కడ ఎవ్వరు లేరా ఏంటన్నది ఇప్పుడైతే చూద్దాము. ఈ సంజయ్ రాయ్ 5th August Kharagpur అయితే వెళ్ళాడు. అలానే తిను రిటర్న్ వచ్చేటప్పటికి ఆగస్టు 8th అయితే రిటర్న్ అయితే అయ్యాడు. తిను పోస్టింగ్ ఇప్పుడు ఈ ఆర్జీకర్ హాస్పిటల్లోనే కాబట్టి మెడికల్లో అవుట్ పోస్ట్ అయితే ఇచ్చారు కదా, అక్కడికి రావడం వల్ల ఒక పేషెంట్ని తనైతే తీసుకొని అయితే వచ్చాడు అని చెప్పేసి అయితే పేషెంట్ని తీసుకొని నైట్ 11 o'clock అయితే వచ్చాడు. వచ్చి తనకి ఎక్స్రేలు అవి అయితే తీయించేసి అయితే వెళ్ళిపోయాడు. వెళ్ళిపోయిన తర్వాత మళ్ళీ పేషెంట్కి సర్జరీ ఉందని చెప్పి తీసుకొని 1 o'clockకి నైట్ 1 o'clock అయితే మళ్ళీ ఒక పేషెంట్ అయితే తీసుకొని వచ్చాడు. ఆ తీసుకొని వచ్చిన తర్వాత అక్కడ పేషెంట్కి అన్ని చేశారు. అలానే ఆ పేషెంట్ తాలూకు ఉన్న ఫ్యామిలీ మెంబర్స్తో తిను హాస్పిటల్ వెనక ఉన్న బిల్డింగ్లో అయితే డ్రింక్ అయితే చేశాడు. డ్రింక్ చేసిన తర్వాత రిటర్న్ వచ్చేసాడు హాస్పిటల్కి. వచ్చిన తర్వాత ఆ బిల్లు పేమెంట్స్ అనేవి అలా జస్ట్ బిల్లింగ్ చేద్దామని చెప్పేసి అయితే మెడికల్ రూమ్లోకి అయితే వెళ్ళాడు. అక్కడ హాల్లో తనైతే డాక్టర్ అయితే ఎంతో టైర్డ్ అయిపోయి నిద్రపోతా అయితే ఉంది. అప్పుడు తినైతే అలా అయితే అటాక్ అయితే చేసి ఇంట్రాగేషన్ అయితే స్టార్ట్ చేశారు. స్టార్ట్ చేసినప్పుడు సంజయ్ రాయ్ అన్నది ఒకటే ఒక మాట, నేను తప్పు చేశాను అని అయితే ఒప్పుకున్నాడు. చాలా అంటే చాలా ధీమాగా అయితే చెప్పాడు, నేను తప్పు చేశాను, మీరు ఏం చేస్తారో చేసుకోండి, నన్ను ఉరితీస్తారా తీసేసుకోండి అని అయితే చెప్పాడు. తను కేవలం కామన్ మ్యాన్ లాగా ఉండి కూడా అంత ధైర్యంగా చెప్పాడు అంటే తను ఈ చేసిన పని తను ఒక్కడే కాదు, తన వెనక ఎంతో పెద్ద పెద్ద తలకాయలే ఉన్నాయని అయితే చెప్పవచ్చు. అలా ఆ పెద్ద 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 వాళ్ళు ఉన్నారు కాబట్టి ఈ కేసుని 6 రోజుల తర్వాత సిబిఐకి అయితే అప్పగించేశారు. ఈ 6 రోజుల్లో మాయం చేయాల్సినవన్నీ అయితే కొన్ని వరకు అయితే మాయం చేసేసే ఉంటారు. ప్రిన్సిపల్ కూడా హస్తం ఉందని అయితే చెప్తున్నారు. ఎందుకంటే ప్రిన్సిపల్ ఒక మాట అయితే అన్నాడు, తను సూసైడ్ చేసుకుంది అని అయితే చెప్పాడు. అలానే ఇంకొక మాట ఏంటంటే తను తప్పుగా మాట్లాడింది, తను ఒక్కతి సెమినార్ రూమ్లో ఉండటం తన తప్పే అని అయితే డిక్లేర్ అయితే చేశాడు. అలా డిక్లేర్ చేయడం వల్ల ఈ జూనియర్ డాక్టర్స్ అందరూ తినది కూడా ఉంది అని చెప్పేసి తిని వెంటనే రిజైన్ చేయాలని చెప్పేసి అయితే చాలా ఫోర్స్ అయితే చేశారు. తను వెంటనే రిజైన్ చేశాడు. ఇక్కడ జరిగింది ఏంటంటే తను రిజైన్ చేసిన విత్ ఇన్ అవర్స్లో వెంటనే తనకి కోల్కతా హాస్పిటల్లో ఇంకొక హాస్పిటల్లో వెంటనే అయితే వచ్చింది. వెంటనే తనైతే అక్కడికి వెళ్ళి అయితే జాయిన్ అయితే అయ్యాడు. ఇందులో అయితే పెద్ద పెద్ద వాళ్ళ చేతులే ఉన్నాయి. అలానే ఇప్పుడు సైన్స్ గురించి మాట్లాడుకుంటే ఈ సైన్స్ గురించి ఇలా ట్రీట్ చేసినప్పుడు గోస్వామి అనే ఒక డాక్టర్ అయితే కొన్ని నిజాలు అయితే బయట పెట్టాడు. ఏంటంటే ఇది ఒక్కళ్ళు చేసిన పని అయితే కాదు, ఇందులో చాలా మంది అయితే చేశారు ఇది. ఎందుకంటే తన ఒంటి మీద కనిపిస్తున్న గాయాలను బట్టి అలానే తన బాడీలోకి 151 గ్రామ్స్ థిక్ ఫ్లూయిడ్ అయితే ఉంది. ఆ ఫ్లూయిడ్ ఏంటంటే చేశారు సెమైనా అని, ఇది రిజల్ట్లో కూడా అయితే వచ్చిందంట. ఇది ఒక మనిషిలో వచ్చేసి 10 to 15 grams సెమైనా అయితే రిలీజ్ అవుతుందంట. అంటే ఇది 151 గ్రామ్స్ అంటే అక్కడ ఎంతమంది చేశారో, అంటే ఇది ఒక్కళ్ళు చేసింది అయితే కాదు, ఇదైతే గ్యాంగ్ రేప్ అని చెప్పేసి అయితే తనైతే న్యూస్లో అయితే చెప్పేశారు. సిబిఐ వాళ్ళు అయితే ఇంట్రాగేషన్ అయితే చేస్తున్నారు. అలానే ఇతనికి ఉరిశిక్ష కూడా వేయాలి అని చెప్పేసి అయితే మమతా బెనర్జీ గారు కూడా ఈ డాక్టర్స్కి అయితే సపోర్ట్గా అయితే మాట్లాడుతున్నారు. అప్పుడు సిబిఐ ఒక కేసుని ఇంట్రాగేషన్ చేస్తుంది అంటే దాని నుంచి మనకి పాజిటివ్గా వస్తుందని ఒక ఆశ అయితే ఉండేది. కానీ ఇప్పుడున్న కొన్ని రీసెంట్గా జరిగిన ఇన్సిడెంట్స్లో కూడా అదైతే అసలు ఆ 4 డేస్ వరకు దాన్ని అయితే బాగా హల్చల్ అయితే చేస్తారు, తర్వాత అయితే దాన్ని అంతా సర్దుమణిగిపిస్తారు. అలానే ఇలాంటి కొన్ని కేసెస్ అయితే మనం కూడా చూసాం కదా. అలా కాకుండా ఈ కేసుకి అయితే న్యాయం జరగాలని అయితే మనందరం కోరుకుందాం. అలానే ఇలాంటి సంజయ్ రాయ్స్ అనే వాళ్ళు ఇంకా పుట్టకుండా, ఇలాంటి సిచ్యువేషన్స్ అనేవి జరగకుండా ఉండాలని అయితే మనందరం కోరుకుందాం. ఎందుకో తెలియదు కానీ ఈ పోలీసులు కూడా అక్కడ జరిగింది ఆ ఇంట్రాగేషన్ అదంతా జరిగినప్పుడు ఇది మర్డర్ అని ఈజీగా తెలుస్తానే ఉంది. అలా తెలుస్తున్నా కానీ వాళ్ళు సూసైడ్ అని చెప్పడంలో ఎందుకు అలా చెప్పారో అస్సలు అర్థం అవ్వట్లేదు. అంటే ఇక్కడ ఏదో అంటే పెద్ద పెద్ద వ్యక్తులు ఇన్వాల్వ్మెంట్ ఉండటం వల్లనే దీన్ని అనేది రైజ్ అవ్వకోకుండా ఉండటం కోసమని అయితే వాళ్ళైతే అలా అయితే క్రియేట్ చేశారు. కానీ దీన్ని మాత్రం అసలు వదలకోకుండా దీనికి ఈ కారణానికైతే ఖచ్చితంగా న్యాయం జరగాలని అయితే మనందరం అలానే కోరుకుందాం. ఏమేమి చెప్తారో ఏంటనేది మనమైతే నెక్స్ట్ వీడియోలో అయితే కలుస్తాను.